మొత్తానికి మనం ఈ వీడియోలో చాలా మందికి ఉన్న డౌట్ని క్లారిఫై చేయబోతున్నాము. అదే మనకు ఏంటి డౌట్ ఏంటి అంటే, మనకు ఇప్పుడు సపోజ్ ఫై ఫేజ్ వన్లో సీట్ వచ్చిన వాళ్ళు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసి Offline councilling అటెండ్ అవ్వకుండా, అంటే సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి ఇన్స్టిట్యూషన్లో ఇవ్వకుండా మళ్ళీ సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే అసలు Offline councilling అటెండ్ అవ్వకపోతే ఫేజ్ వన్ సీట్ cancel అవుతుందా అనేది పెద్ద డౌట్. ఇప్పుడు అసలు ఈ డౌట్ ఎట్లా వచ్చింది అంటే, కొంతమంది అంటే స్టూడెంట్స్కి కాకతీయ యూనివర్సిటీ వాళ్ళు కాల్ చేసి మీకు ఇట్లా సీట్ వచ్చింది కదా, మీరు ఇంకా Offline councilling అటెండ్ అవ్వలేదు, మీరు టీసీ తీసుకొచ్చి ఇంకా ఇవ్వలేదు, మీరు ఇట్లా టీసీ ఇవ్వకపోతే మీ ఫేజ్ వన్ సీట్ cancel అవుతుంది అని చెప్పేసి అంటున్నారంట. అండ్ ఇంకొకటి మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా, నేను ఓయూ జాయింట్ డైరెక్టర్తో మాట్లాడినా, సో ఓయూ జాయింట్ డైరెక్టర్ ఏమన్నారంటే ఇట్లా Offline councilling చేయకపోతే మీరు ఎనిమిది వందల రూపాయలు కట్టినా కూడా కట్టినా కూడా Offline councilling చేయకపోతే మీ సీట్ అనేది హోల్డ్లో ఉండదు, సో మీ ఫేజ్ వన్లో వచ్చిన సీట్ అయితే cancel అయిపోతుంది అని చెప్పేసి ఓయూ జాయింట్ డైరెక్టర్ మన సబ్స్క్రైబర్కి చెప్పినట్టుగా ఇక్కడ ఒక కామెంట్ అయితే మన సబ్స్క్రైబర్ చేశారు మన వీడియోస్ కింద. సో ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు వాస్తవము, ఈసారి రూల్స్ మారాయా? అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు మనం online payment eight hundred rupees pay చేస్తాం. పే చేసిన తర్వాత Offline reporting పక్కా చెయ్యాలా? Offline reporting చేయకుండా అంటే కాలేజీకి వెళ్ళి టీసీ, మన బోనఫైడ్స్, మన టీసీ అనేది మన ఇన్స్టిట్యూషన్లో సబ్మిట్ చేయకపోతే మనం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పేమెంట్ చేసి మన సీట్ని మనం హోల్డ్లో పెట్టుకోవడానికి ఉండదా? మన సీట్ హోల్డ్లో ఉండదా? మన సీట్ ఆటోమేటిక్గా cancel అవుతుందా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. ఎందుకంటే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్కి వెళ్ళే వాళ్ళు ఫస్ట్ ఫేజ్లో సేఫ్ సైడ్ ఉండాలని చెప్పేసి సీట్ అయితే హోల్డ్లో పెట్టుకుంటారు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసి Offline councilling అటెండ్ అవ్వకుండా. సో అట్లాంటి వాళ్ళ సీట్ cancel అవుతుందా, ఈసారి రూల్స్ ఏమైనా మారాయా అని చెప్పేసి నేనైతే O U administration block, directorate of admissions అంటాం దీన్నే. సో ఈ బ్లాక్ అయితే నేను నా ఫ్రెండ్ ప్రస్తుతం వెళ్తా ఉన్నాము. లోపలికి వెళ్ళి నేను కనుక్కుంటాను. పాండురంగారెడ్డి సార్ కూడా ఇక్కడే ఉంటారు, ఓయూ కన్వీనరు. అట్లాగే జాయింట్ డైరెక్టర్ ఎవరైతే సార్ అన్నారు ఇట్లా అని చెప్పేసి అన్నారు కదా, సో అది కూడా మనం ఒక క్లారిటీ తీసుకుందాము. మనమైతే బ్లాక్ లోపలికి అయితే వచ్చేసినాము. ఇక్కడ చాలామంది స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా ఇట్లాంటి డౌట్సే ఉన్నాయి, ఇట్లా సీట్ cancel అవుతుందా అని చెప్పేసి. సో నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి కనుక్కొని వస్తాను. ఇది ఇక్కడే మన జాయింట్ డైరెక్టర్ సార్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్న room O U joint director sir room. So నేను లోపలికి వెళ్ళి అయితే కనుక్కొని వస్తాను విషయం ఏంటనేది. సార్ని నేను కనుక్కున్నాను, మీకు ఆ వీడియో కానీ ఆడియో కానీ ఏం వినిపించను, అది సరైన పద్ధతి కాదు. సార్ ఏం చెప్పారంటే కొత్తగా రూల్స్ ఏం చేంజ్ కాలేదు, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న రూల్సే ఉన్నాయి, అవే రూల్స్ ఇప్పటికీ చా పాటిస్తూ ఉన్నాము. ఏంటంటే మీకు ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది ఏదో ఒక దగ్గర, రైట్? వచ్చిన సీట్తో మీరు సాటిస్ఫై అయ్యారు. సో మీకు వచ్చిన సీట్తో మీరు సాటిస్ఫై అయ్యారు కాబట్టి మీరు వెళ్ళి Offline councilling అటెండ్ అవ్వండి. ఎవరైతే మీకు వచ్చిన సీటుతో సాటిస్ఫై అయ్యారో, నేను అనుకున్న దగ్గరే సీట్ వచ్చింది అని అనుకున్న వాళ్ళు వెళ్ళి Offline councilling అటెండ్ అవ్వండి. ఎవరికైతే నేను అనుకున్న దగ్గర సీట్ రాలేదు, నాకు ఉస్మానియా కావాలనుకుంటే నాకు వేరే ఎక్కడో సీట్ వచ్చింది అని అనుకున్న వాళ్ళు జస్ట్ ఆన్లైన్ పేమెంట్ చేసి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది కదా, ఆన్లైన్ సెల్ఫ్ reporting, సో ఆ ఆన్లైన్ పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. సార్ చెప్పిన విషయం చెప్తున్నాను నేను. ఆ అక్నాలెడ్జ్మెంట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి, పేమెంట్ చేసి అక్నాలెడ్జ్మెంట్ కార్డు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. కానీ మీరు Offline reporting చేయకండి. సార్ ఇదే చెప్పారు. Offline reporting చేయకున్నా మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ పెట్టుకుంటారు కదా, సో అప్పుడు మీకు సెకండ్ ఫేజ్లో సీట్ వస్తే సెకండ్ ఫేజ్లో మీరు వెబ్ ఆప్షన్ పెట్టుకుంటారు కదా, సో మీకు సెకండ్ ఫేజ్లో ఏదో ఒక దగ్గర సీట్ వస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ cancel అవుతుంది. మళ్ళీ మీకు సెకండ్ ఫేజ్లో ఏదైతే సీట్ వచ్చిందో సో దానికి మీరు Offline reporting చేసుకోవచ్చు. అప్పుడు మీరు మీ ఒరిజినల్ టీసీ అవి సబ్మిట్ చేయొచ్చు కాలేజ్కి వెళ్ళి లేదా యూనివర్సిటీకి వెళ్ళి. అంతేగాని మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి, అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్కి ఆన్లైన్ పేమెంట్ చేసి Offline సెల్ఫ్ reporting చేయకపోతే మీ సీట్ ఏం cancel అవ్వదు అని సార్ అయితే చెప్పారు. ఇది ఇప్పుడు నేను చెప్పిన విషయం అంతా కూడా ఓయూ జాయింట్ డైరెక్టర్ సార్ నాకైతే చెప్పారు. నేను ఇంకో విషయం కూడా అడిగాను సార్ని, సార్ మిమ్మల్ని ఎవరో వచ్చి కలిసారంట, ఒక స్టూడెంట్ అంటే ఒక స్టూడెంట్ చెప్పారు, సో మీరు ఇట్లా Offline reporting ఖచ్చితంగా చేయాలని చెప్పారంట, Offline reporting చేయకపోతే ఫేజ్ వన్లో వచ్చిన సీట్ cancel అవుతుందని మీరు చెప్పారని ఒక స్టూడెంట్ అన్నారు అని అంటే, సార్ ఏమన్నారంటే అట్లేం లేదు అట్లేం లేదు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్న రూల్స్నే ఇప్పటికి కూడా పాటిస్తూ ఉన్నాము, కొత్తగా రూల్స్ ఏం చేంజ్ కాలేదు, సో స్టూడెంట్స్ ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక విషయం క్లియర్ ఏంటంటే, సరే చెప్తాను. ఇప్పుడు ఎవరైతే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చిందో వాళ్ళందరూ కూడా ఇక్కడ మీకు రైట్ హ్యాండ్ సైడ్లో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ కనిపిస్తుంది కదా, సో ఈ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మీరు వచ్చి Offline councilling అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఆర్ట్స్ కాలేజ్. సో ఇక్కడ మీరు Offline councilling అటెండ్ అవ్వాలి ఎవరైతే ఆర్ట్స్ కోర్సుల్లో సీట్ వచ్చిందో వాళ్ళంతా కూడా. ఇటు లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో సైన్స్ వాళ్ళు ఎవరికైతే సీట్స్ వచ్చాయో, అంటే physics, chemistry, biochemistry, science background వాళ్ళు ఎవరికైతే సీట్స్ వచ్చాయో వాళ్ళంతా కూడా సైన్స్ సైన్స్ వాళ్ళకి సంబంధించి ఒక ప్రిన్సిపల్ బ్లాక్ ఉంటుంది, ప్రిన్సిపల్ ఆఫీస్.
పోనీ ఇటు పోనీ ఇటు పోనీ. next ఇటు ఇటు తిప్పేస్తాయి. పోతున్నా. నేను షాక్ అయ్యారా, ఇటు ఇటు పోవాలా ఇటు పోవాలా అని షాక్ అయినా నేను.
సో నేను అది కూడా చూపిస్తాను ఎక్కడ అనేది. సో ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తుంది చూడండి, చాలా మంది క్రౌడ్ ఉంది అక్కడ.
జస్ట్ వాళ్ళకు దారి చూపిస్తున్నాం మనం.
సో అది principal office for science students అన్నమాట. University college of science, Osmania university principal office అన్నమాట. సో కొంతమంది ఇక్కడ Offline reporting కూడా చేస్తున్నారు, మీరు చూ చూడొచ్చు స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళ సీట్ వాళ్ళకి వచ్చిన సీట్తో సాటిస్ఫై అయ్యారో వాళ్ళైతే Offline reporting చేస్తున్నారు.
తిప్పేసి తిప్పేసి ఇటు తిప్పు, లెఫ్ట్ రైట్ రైట్ తిప్పు ఇంకా.
ఇది ప్రిన్సిపల్ ఆఫీస్ సైన్స్ వాళ్ళకి. సో సైన్స్ వాళ్ళు ఇక్కడ Offline reporting చేయాల్సి ఉంటుంది. అండ్ నేను చెప్పాను కదా, ఓయూ జాయింట్ డైరెక్టర్ సార్ని అయితే నేను అడిగానని, ఒక స్టూడెంట్ మన స్టూడెంటే ఇట్లా అంటే ఆఫ్లైన్ reporting చేయకపోతే సీట్ cancel అవుతుందని మీరు చెప్పారని చెప్పేసి అంటున్నారు. అంటే సార్ ఏం చెప్పారంటే, నేను అట్లా ఏం చెప్పలేదు, నేను చెప్పింది ఏంటి అంటే ఆన్లైన్ సెల్ఫ్ reporting చేయాలి. అంటే ఎనిమిది వందల రూపాయలు మీరు పేమెంట్ చేసుకోకపోతే సీట్ cancel అవుద్ది. సో సార్ అది చెప్పారంట, ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, ఆన్లైన్ పేమెంట్ చేసుకోకుండా మీరు అట్లనే ఉంచితే సీట్ cancel అవుద్ది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేశారో, ఎప్పుడైతే ఆన్లైన్ పేమెంట్ చేస్తారో ఎయిట్ హండ్రెడ్ రూపీస్, సో మీ సీట్ అనేది ఆటోమేటిక్గా హోల్డ్లో ఉంటుంది. మీరు వెంటనే సెల్ఫ్ reporting చేయాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన సీట్తో సాటిస్ఫై కాకపోతే సెల్ఫ్ reporting చేయాల్సిన అవసరం లేదు. సో మీ సీట్ హోల్డ్లో ఉంటుంది. అండ్ మీకు ఆ సీట్తో సాటిస్ఫై కాలేదు కాబట్టి మీరు సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్ పెట్టుకుంటారు. సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్లో మీకు ఎక్కడో ఒక దగ్గర మీరు అనుకునే దగ్గర సీట్ వస్తుంది కదా, సో అప్పుడు మీరు వెళ్ళి మీకు సీట్ వచ్చిన దగ్గర సెల్ఫ్ reporting చేసుకోవచ్చు. సో మరి ఫస్ట్ సీట్ ఏమవుతుంది? ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా cancel అవుద్ది. ఇది ఓయూ జాయింట్ డైరెక్టర్ సార్ చెప్పిన విషయం. అయితే నేను యాక్చువల్గా సిపిగెట్ కన్వీనర్ పాండురంగారెడ్డి సార్ని కలుద్దాం అనుకున్నాను, కానీ సార్ అయితే అందు అందుబాటులో లేరు, ఆఫీస్లో లేరు. సార్ ఛాంబర్కి అయితే లాక్ చేస్తుంది. సో అన్ని విషయాలు నేను ఓయూ జాయింట్ డైరెక్టర్ని కనుక్కున్నాను, ఓయూ జాయింట్ డైరెక్టర్ సార్ని అయితే. సో ఇంకా క్లియర్ అన్నమాట, ఆఫ్లైన్ reporting చేయకపోయినా ఫేజ్ వన్లో మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుని పెట్టుకుంటే ఆఫ్లైన్ reporting చేయకపోయినా మీ సీట్ హోల్డ్లో ఉంటుంది. మీకు సెకండ్ ఫేజ్లో ఎక్కడైతే సీట్ వస్తుందో అక్కడ మీరు ఆఫ్లైన్ reporting చేసుకోవచ్చు. ఫస్ట్ ఫేజ్లో వచ్చిన సీట్ ఆటోమేటిక్గా cancel అవుద్ది. ఇది ఓయూ జాయింట్ డైరెక్టర్ సార్ చెప్పిన విషయము. అండ్ నేను ఎందుకు ఇన్ని ఇన్నిసార్లు రిపీట్ చేసి చెప్తున్నా అంటే, ఇన్నిసార్లు చెప్పినా కూడా చాలామందికి ఇంకా డౌట్స్ వస్తున్నాయి. మళ్ళీ ఈ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో కిందనే వచ్చి నా సీట్ cancel అవుద్దా, నేను ఆఫ్లైన్ reporting చేయాలా అని చెప్పేసి మళ్ళీ అదే డౌట్ అడుగుతున్నారు. నేను డౌట్ క్లియర్ చేయడానికే వీడియోస్ చేస్తూ ఉన్నా, మళ్ళీ అదే వీడియో కింద వచ్చి మళ్ళీ అదే డౌట్ అడుగుతూ ఉన్నారు. సో మీరు వీడియోని క్లియర్గా వినండి, మీకు ఎక్కడ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. బట్ నేను చెప్పిన విషయం అయితే క్లియర్గా చెప్పిన, అందులో నో డౌట్, సీట్ ఏం cancel అవ్వదు, రైట్. సో అదన్నమాట విషయము. That's all for now. For further latest official C P GET updates, stay tuned to our channel Science Feeds.